హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో వచ్చేసి కమ్మగా రుచికరంగా ఉండే కాలీఫ్లవర్తో curry ఏ విధంగా చేసుకోవాలో చూపిస్తాను. మీరు కూడా చూడండి, చాలా tasty గా ఉంటుంది. చపాతీలకి రైస్లకి చాలా బాగుంటుంది. ఒక 20 నిమిషాల్లో చాలా తక్కువ టైంలో మనము curry అనేది చేసుకోవచ్చు. ఇందుకోసం ఉల్లిపాయలు, మిర్చి, కొత్తిమీర, కరివేపాకు రెడీ చేసి ఉంచుకున్నాను. అలాగే కాలీఫ్లవర్ చిన్న చిన్న ముక్కలు చేసి కొద్దిగా పసుపు, ఉప్పు వేసి ఉడికించి పెట్టుకున్నాను. 2 మినిట్స్ ఉడికిస్తే సరిపోతుందండి. అలాగే టమోటాస్ 2 పేస్ట్ చేసి ఉంచుకున్నాను. అలాగే మనము curry గ్రేవీ కోసం పచ్చి కొబ్బరి ఒక స్పూను, శనగపప్పు, కారపొడి, అలాగే పసుపు, ధనియా పౌడరు ఇలా అన్నీ మెత్తటి పేస్ట్ చేసి ఉంచుకున్నాను. తర్వాత ప్యాన్ తీసుకొని మనకి ఫ్రైకి కావాల్సిన ఆయిల్ అయితే ఒక 2 స్పూన్స్ అయితే తీసుకున్నాను. తర్వాత నేను జీలకర్ర, సాసవులు అనేది మనము యాడ్ చేసుకోవాలి. అవి చిట్టిన తర్వాత మనం కట్ చేసి ఉంచుకున్నాం కదా ముందుగానే మిర్చి, అలాగే ఉల్లిపాయలు తరుగు వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత మనము అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 టీ స్పూను తీసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా మనం ఇంట్లో తయారు చేసుకున్నదైతే మనకి curry టేస్ట్ అనేది ఇంకా చాలా బాగుంటుంది. అలా చేసుకోవడానికి ట్రై చేయండి వీలుంటే. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై అయిన తర్వాత మనము పేస్ట్ చేసి ఉంచుకున్నాం కదా టమోటా గ్రేవీ, టమోటాస్, ఆ టమోటా గ్రేవీ వేసి పేస్ట్ చేసి మనము బాగా కలుపుకోవాలి. ఇది పచ్చివాసన పోయేంత వరకు ఆయిల్ పైకి తేలుతుందండి. అంతవరకు అయితే మనము సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. సిమ్లో పెట్టుకుంటే మనకి మాడంటకుండా ఉంటుంది curry వచ్చేసి. తర్వాత మనం పేస్ట్ చేసి ఉంచుకున్నాం కదా, ఆ పేస్ట్ను ఇందులో వేసుకొని అది కూడా బాగా సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. ఇలా పైకి ఆయిల్ తేలుతూ ఉండాలి. ఇప్పుడు నేను గరం మసాలా పౌడరు ఒక పావు టీ స్పూన్ అనేది యాడ్ చేసి బాగా మిక్స్ చేసుకొని ఒక 5 నిమిషాలు అలాగే వేయించాను. తర్వాత మనము టేస్ట్కి సరిపడా ఉప్పు అనేది యాడ్ చేసుకున్నాను. నేను ఇక్కడ చూపించింది తక్కువ, నేను ఆల్రెడీ వేసుకున్నాను, ఆ క్లిప్ మిస్ అయింది. మీరు మీకు ఏది టేస్ట్కి సరిపడేంత ఉప్పు అనేది యాడ్ చేసుకోండి. తర్వాత కరివేపాకు యాడ్ చేసుకొని కలిపేసి మనము తర్వాత ఉడికించి పెట్టుకున్నాం కదా కాలీఫ్లవర్ ముక్కలు, అవి ఇందులో వేసేసి ఆ మసాలా ఉప్పు అంతా ముక్కలకి పట్టేటట్టు బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకొని అవి బాగా కొంచెం ఆ మసాలాలో మగ్గిన తర్వాత మనకు తిక్కుగా లేకుండా కొంచెం గ్రేవీ గ్రేవీ లాగా ఉంటే బాగుంటుంది కదా, దానికి సరిపడా మనము వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి.
గ్రేవీ అనేది మనకు ఏ కన్సిస్టెన్సీలో కావాలనుకుంటే, అంటే కొందరు చాలా పలుచగా ఉండాలి, చిక్కగా ఉండాలి, మీడియంగా ఉండాలి అనుకుంటారు కదా. మనకు కావాల్సినంత వాటర్ అనేది యాడ్ చేసుకునేసి ఒక 5 మినిట్స్ కుక్ అయిన తర్వాత వాటర్ యాడ్ చేసుకుని, అలాగే కొత్తిమీర కూడా యాడ్ చేసుకునేసి ఒక 5 మినిట్స్ కుక్ చేసుకుంటే చాలండి. చాలా కమ్మగా టేస్టీగా ఉంటుంది. చూసారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్.